హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మేము సింహాచలం వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి అయితే సింహాచలం వెళ్దాం అనుకుంటున్నాము, కానీ అవ్వేది కాదు. అంటే మైళ్ళు అటు రావడం వల్ల ఆగిపోయాము. తర్వాత అయితే ఈరోజు అయితే ఫైనల్గా బయలుదేరాము. ఇప్పుడైతే అది శారదా నదిలో కొన్ని దేవుడి సామాన్లు ఉంటే అవి అయితే మా ఆయన నదిలో అయితే పడేశారు. తర్వాత అయితే ఇలాగ బయలుదేరాము. ముందైతే టిఫిన్స్ అయితే చేసాము అనకాపల్లిలోనే, మళ్ళీ మధ్యలో ఆగడానికి అయితే అవ్వదని. సింహాచలం వెళ్ళే లోపు అయితే మా పిల్లలు అయితే ఒక సీన్ అయితే వేస్తారు. ఫైనల్గా అయితే సింహాచలం దగ్గరలోకి అయితే వచ్చేసాము. లాస్ట్ టైం అయితే మా మ్యారేజ్ డేకి వెళ్ళాము. అప్పుడైతే మెట్లన్నిటికీ కూడా పసుపు కుంకుమ అయితే రాసాము. మా పెళ్ళికి అయితే మొక్కుకున్నాము. సింహాచలంలో అయితే దిగిపోయాము. ఇక్కడైతే గిరి ప్రదర్శన గురించి అయితే అరేంజ్ చేస్తున్నారు. మేమైతే గిరి ప్రదర్శన ముందు 2 డేస్ ముందు అయితే వెళ్ళామండి. దానివల్ల అయితే చూడండి క్రౌడ్ ఏమీ లేదు, ఖాళీగానే ఉంది. ఇక్కడైతే కిందన కొబ్బరికాయ అయితే స్టార్టింగ్ మెట్టు దగ్గర అయితే కొట్టేసాము. కొట్టేసి ఇక్కడ కిందనైతే దేవుని అయితే ఫస్ట్ దర్శనం చేయించుకున్నాము. ఇప్పుడైతే బస్సు అయితే ఎక్కేసాము. బస్సులో అయితే చాలా బస్సులు అయితే ఉన్నాయండి. మనకైతే వెయిటింగ్ అయితే లేదు. వెంట వెంటనే బస్సు దొరకడం వల్ల బస్సు ఎక్కేసి అయితే పైకి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే ఆటోలు పైకి వెళ్ళవు కదా. బస్సు దిగిన తర్వాత ఇలాగైతే అప్ అయితే ఎక్కాము. ఇప్పుడు స్ట్రైట్గా గుడి కనిపిస్తుంది కదండి. రైట్ సైడ్ అయితే రోడ్డు ఉంటుంది. ఆ రోడ్ సైడ్ వెళ్తే మనకి చెప్పులు అండ్ లగేజ్, ఫోన్స్ పెట్టుకోవడానికి అయితే కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడైతే ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ కౌంటర్లోనే బ్యాగ్స్, చెప్పులు అవన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. మా ఆయనకైతే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారని ఆయన అయితే కలవడానికి అయితే వెళ్ళారు. మమ్మల్ని అయితే ఇక్కడ వెయిట్ చేయమన్నారు. ఇక్కడైతే మేము జనాలు అయితే చూస్తున్నాము. తర్వాత అయితే పువ్వులు అయితే అడిగాము. బేరం ఆడితేనే మూర 50 రూపాయలు చెప్పారు. మేమైతే 30 రూపాయలకి అడిగాము. అలాగే 4 మూరలు అయితే తీసుకున్నాము మా చెల్లికి నాకును. ఇక్కడైతే 3 రకాల పువ్వులు అయితే ఉన్నాయండి. అందులో అయితే మేము మల్లెపూలు అయితే తీసుకున్నాము. పువ్వులు కరెక్ట్గా తీసుకున్న టైంకి అయితే మా ఆయన అయితే వచ్చారు. మా ఆయన అయితే డబ్బులు అయితే ఇచ్చిమన్నాము. పువ్వులు అయితే మా ఆయనకి ఇచ్చాము ఎట్టమని. ఎలా ఎట్టాలి అని మళ్ళీ మమ్మల్ని అడుగుతున్నారు. ఎలాగో కొంత అయితే ఎట్టండి అని చెప్తేనేమొచ్చి ఆయనకి పిన్నిస్ తగిలించేస్తే పెట్టేశారు. మనకు సోకు ఎక్కువ కదండి, జడ వేసుకుంటే పువ్వులు పెట్టుకోవడానికి బాగా అవుదును. కానీ జడ వేసుకోకపోవడం వల్ల అవైతే బాగా పెట్టడానికి అయితే అవ్వలేదు. ఎలాగోకంత అయితే పెట్టేశారు. ఇంకా మన ఫేస్లో అయితే సిగ్గు వచ్చేస్తుంది. ఫస్ట్ టైం పెట్టారు కదా. తర్వాత అయితే ఇంటికాడ నుంచే మజ్జిగ అయితే కలుపుకొని తెచ్చేసుకున్నాము. మా పిల్లలు ఎక్కడ పడితే అక్కడ అడుగుతారని. పిల్లలకి కూడా అందులోనే చిన్న చిన్న పూలమాల అయితే కట్ చేసాము. మా చిన్న పాప అయితే పెట్టుకుంటాను అంటుంది, కానీ మా పెద్ద పాప అయితే పెట్టుకొని అంటుంది. చాలాసేపు అయితే బతిమాలాము, అయినా కూడా పెట్టుకోనని కాల్ చేసింది. తనైతే పువ్వులు పెట్టుకోదు, ఫ్యాన్సీ డ్రెస్సులు టైప్ వేసుకోదు. చాలా సింపుల్గా ఉంటేనే ఆ బట్టలు కూడా వేసుకుంటుందండి. మా ఆయన ఇప్పటికే అరిసేస్తున్నారు, టైం అయిపోతుంది మీరు బేగా రండి అని.
అలా మీదకి వెళ్తే కేశఖండనశాల వస్తుందండి. ఇక్కడైతే తల ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇస్తారు. మా ఆయన అయితే తల ఇస్తానని మొక్కుకున్నారంట. అందుకని అయితే మా ఆయన లోపలికి అయితే వెళ్ళారు. మేమైతే కొంతసేపు అయితే ఇక్కడ వెయిట్ చేసాము. మా ఆయన ఫోన్ చేసి అయితే రమ్మన్నారని నేను కూడా అక్కడికి వెళ్ళాను. మా పిల్లలు అయితే బయటనే ఉండమన్నాము. ఇక్కడైతే మా ఆయన అయితే తల తీయించుకుంటున్నారు. సింహాద్రి అప్పన్న మనం ఏం కోరుకున్నా తీరుస్తారండి. అలాగే మనం ఏది మొక్కుకున్నా కూడా మనం ఆయనకైతే తీర్చేయాలి. ఇలా తల తీయించుకున్న తర్వాత మా పిల్లల కాడికి వెళ్తే మా పిల్లల ఎక్స్ప్రెషన్స్ చూడండి. అస్సలు వాళ్ళకి ఏమొచ్చి గడ్డం గీసుకుంటేనే ఇష్టం ఉండదు. వాళ్ళ నాన్న ఇప్పుడు గుండు చేయించుకున్నారు కదండి, బాగోలేదు బాగోలేదు అంటున్నారు. తర్వాత అయితే స్నానం చేయిస్తారు. తను అయితే స్నానం చేశాకైతే మేము బయలుదేరేసాము. ఇక్కడైతే చూడండి, రాముల వారు, లక్ష్మణ స్వామి చాలా అందంగా ఉన్నాయి కదండి శిల్పాలు. ఇక్కడైతే టోపీలు అయితే చూసాము. మా ఆయన అయితే తీసుకోమన్నాము, కానీ ఆయన అయితే తీసుకోలేదు. ఆల్రెడీ ఆయన ఇంటికాడ నుంచి అయితే క్యాప్ కూడా తెచ్చేసుకున్నారు. మనకైతే ఎలాంటివి అయితే సూట్ అవ్వదు కదండి. కొన్ని అయితే చూసాము, అడిగాము, కాస్ట్ కూడా ఎక్కువే చెప్తున్నారు. ఇక్కడైతే బొట్లు అయితే పెట్టించుకుంటున్నామండి. లాస్ట్ టైం అయితే మా ఆయన అయితే గుండెకి మొత్తం కూడా గంధం రాసుకున్నారు. ఈసారి అయితే రాసుకోలేదు. మేము అందరం కూడా బొట్లు అయితే పెట్టించుకున్నాము ఇక్కడే. సింహాచలం అయితే మా చెల్లి, నేను, మా ఆయన, మా పిల్లలు అయితే వచ్చామండి. మా నాన్నమ్మ అయితే ఫోన్ చేసి నేను కూడా వద్దును కదా చెప్తే అని, ఇంటికి వెళ్ళాక కూడా మా పెద్దమ్మాలు మేము కూడా వద్దుం కదా చెప్తే అని అన్నారు. మేము కూడా సడన్గా బయలుదేరాము. ఎవరికి చెప్పలేదు, మా అమ్మకి కూడా చెప్పలేదు. మా అమ్మ బజార్ నుంచి వచ్చిన తర్వాత చెప్పమని అయితే మా పక్కింటి వాళ్ళకైతే చెప్పాము. ఇక్కడైతే ఒక ఆవిడైతే పరిగెట్టుకుంటూ వస్తుంది. మా దగ్గరికి కాదు, వాళ్ళు ఎవరో వాళ్ళ తాలూకాలు ముందుకు వెళ్ళిపోయారంట. దాని గురించి పెరుగెట్టుకుంటూ సడన్గా రాబోతుకి మాకు కూడా భయం వేసింది. ఫస్ట్ అయితే భోజనం చేయడానికి భోజనశాలకు అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే మా ఆయనకి తెలిసిన వాళ్ళ ద్వారా అయితే పేరు, ఫోన్ నెంబర్ చెప్పి అయితే మేము లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే చూడండి, భోజనానికి అయితే లైన్ ఉంది. ఇక్కడ చూడండి, మొత్తం అంతా సింహాచలం అంతా ఎలాగా మ్యాప్ టైప్ అయితే ఇక్కడ పెట్టారు. సింహాచలం భోజనం చాలా బాగుంటుందండి. రైసు, పప్పు, పచ్చడి వేశారు. తర్వాత మనం రైసు, సాంబారు, పెరుగు కూడా వేసుకోవచ్చు. భోజనం అయిన తర్వాత నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. ఒక కాడ అయితే వెయిటింగ్ చేసాము. మా ఆయనకి తెలిసిన వాళ్ళ ద్వారా లోపలికి అయితే తీసుకెళ్ళిపోతాను అన్నారు. అందుకని అయితే ఇక్కడ వెయిట్ చేసాము. భోజనం చేయకముందే గుడిలోకి అయితే వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ 1 గంటకి గుడి క్లోజ్ చేశారంట. అందుకని అయితే భోజనం చేసి అయితే బయలుదేరాము. ఇక్కడైతే ఇవి చూసాము, చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, చాలా మంది అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడైతే 10 రూపాయలండి మొబైల్ ఫోన్స్కి ఏమైనా. మనం చెప్పులు కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇంకా మాకైతే స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. గర్భగుడిలోకి అయితే వెళ్ళి అయితే స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాము. తర్వాత అయితే మా చెల్లి వాళ్ళు బ్యాగ్ సాటి తేయడానికి వెళ్ళారు. నన్ను అయితే ఇక్కడ లడ్డూల లైన్లో అయితే నించోబెట్టారు. ఇక్కడైతే ప్రసాదం గురించి అయితే తీసుకున్నాము. 4 పులిహోర, 4 ఏమో లడ్డూలు తీసుకున్నాము. తర్వాత అయితే ఈ హ్యాంగింగ్స్ అయితే చూసాము, చాలా అందంగా ఉన్నాయి కదండి. ఒక్కొక్కటి 50 రూపాయలు చెప్పారు. మేమైతే 40 రూపాయలకి అయితే తీసుకున్నామండి. ఇవైతే హ్యాండ్ మేడ్ అండి. ఇంట్లో పెట్టుకోవడానికి అయితే చాలా అందంగా ఉంటాయని నేను మా చెల్లి కూడా తీసుకున్నాము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అయితే మేమైతే రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడైతే డౌన్కి అయితే దిగిన తర్వాత ఇలా బొమ్మలు అయితే కనిపించాయి. మా పిల్లలు బొమ్మలు బొమ్మలు అని ఏడుస్తుంటే బొమ్మలు అయితే కొనుక్కోవడానికి అయితే వెళ్ళాము. వాళ్ళకి కావాల్సినవి అయితే తీసుకున్నాము.
మా పిల్లలకి ఏది కొందాం అన్నా కూడా అవేమొచ్చి వద్దంటారు. ఇవి బెలూన్స్ ఊదుకుంటారు కదా, అవైతేనే కావాలంటారు. ఇక్కడ అయితే చూడండి, పామునైతే మా పాప మీద ఇసిరింది మా చెల్లి. ఎంతలా భయపడిపోయిందో, వాళ్ళ నాన్న దగ్గరికి అయితే పరిగెట్టుకొని పారిపోతుంది. మా హస్బెండ్ అయితే ఆ పామును అయితే తీసుకుందామని, కానీ అది ఎందుకు వాళ్ళు భయపడిపోతున్నారని నేనైతే తీసుకొని అవ్వలేదు. ఇంకా రిటర్న్ అయితే మళ్ళీ బస్సు ఎక్కేసాము. బస్ మీద అయితే కిందకైతే దిగేసాము. బస్సులు అయితే మాకు అవైలబుల్గానే అప్పటికప్పుడు అయితే దొరికేసాయి. వెయిటింగ్ అయితే లేదండి. ఇక్కడైతే కిందనైతే చూడండి, గిరి ప్రదక్షిణ గురించి అయితే అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. లైన్స్ గురించి అయితే ఇలాగా ఊసలతో అయితే కడుతున్నారు. స్వామివారి దర్శనం అవ్వడానికి ఇంకా మేము చాలా టైం పడుతుంది అనుకున్నాం, పిల్లలతో వెళ్ళాం కదా, కానీ చాలా త్వరగా అయిపోయింది. తర్వాత అయితే బీచ్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే 4కి అయితే బీచ్కి వెళ్ళిపోయాము. 6 వరకు బీచ్లోనే మునిగాము. అప్పుడైతే మేము వీడియోస్ అయితే తీసుకోలేదు, ఫోన్స్ అయితే ఆటోలోనే పెట్టేసాము. తర్వాత అయితే ఫోన్స్ తీసుకొని ఇలాగైతే ఒకసారి వీడియో తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ కనిపిస్తున్నాయా కదండి శంఖాలు, అవి చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు, 1300 అలాగా. తర్వాత అయితే బీచ్లో ఇలా ఫొటోస్ అయితే కొన్ని దిగేసి తర్వాత అయితే మొక్కజొన్న పొత్తులు అయితే చూసాము. అవి అయితే కొనుక్కున్నాము. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకదానికైతే కారం పెట్టించుకున్నాము, ఇంకో దానికైతే పెట్టించుకోలేదు. మధ్యలో అయితే టిఫిన్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయాము.